మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఇటీవల రెండు రోజుల క్రితం నీతి ఆయోగ్ గురించి మాట్లాడుతూ తను ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్ని అమలు చేయలేను, దానికి సరిపడా బడ్జెట్లో లేవు అని క్లియర్గా ఈ రాష్ట్ర ప్రజలకి ఒక సందేశాన్ని అందించడం జరిగింది. దీనికి కారణం మరలా జగన్మోహన్ రెడ్డి గారే. ఈ రాష్ట్రంలో ఏది జరిగినా, ఆఖరికి తన ఇంట్లో కృష్ణానది నీళ్లు వచ్చినా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్తాడు. ఏం చంద్రబాబు నాయుడు గారు, మీరు అమలు చేస్తున్న హామీలు అలివి కాని హామీలని ఎలక్షన్ ముందు తెలీదా? ఈ హామీలు ఇచ్చేటప్పుడు మీకు తెలియదా? గుర్తులేదా? నీ ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చావు. సూపర్ సిక్స్ అన్నావు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు వీడియో రాష్ట్రం అంతా కూడా వైరల్ అయిపోయింది. ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నావు, అమ్మఒడి ప్రతి పిల్లవాడికి ఇస్తానన్నావు. ఇప్పటికీ సంవత్సరం కాలం అయిపోయింది, అమ్మఒడి ఎగరగొట్టేసేవారు. మాట అంటే లెక్కలేదు, ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి లేదు. ఈరోజు అమ్మఒడి మొత్తం ఎగరబెట్టారు. అన్నదాత సుఖీభవ రైతులు పంటలు అయిపోయినాయి, ఖరీఫ్ అయిపోయింది, రబీ కూడా స్టార్ట్ చేశారు, రబీ పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఇప్పటికి కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి కేంద్రం ఏమో మూడు లక్షల కోట్లు ఇచ్చాము ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని చెప్తుంది. మీరు తెచ్చిన అప్పేమో లక్ష కోట్ల రూపాయలు, లక్ష పదివేల కోట్ల రూపాయలు మీకు తెలుస్తుంది. మొత్తం కలిపి నాలుగు లక్షల పదివేల కోట్ల రూపాయలు ఎట్నుంచి అయితేనే ఈ రాష్ట్రానికి వచ్చాయి ఈ గత ఎనిమిది నెలల్లో. మరి ఏం చేశారు ఈ డబ్బులన్నీ? ఎక్కడికి వెళ్ళాయి? ప్రజలకు ఇస్తానన్న హామీలు కానీ మాట కానీ ఒక్కటి కూడా నిలబ దీనికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని నాశనం చేశాడు. అంటే నెపమేమో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెడుతూ ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఎందుకు పథకాలు ఇవ్వలేనంటే జగన్మోహన్ రెడ్డి గారిని కారణం చూపిస్తూ మీరు ప్రజల్ని మోసం చేయటం వాస్తవం కాదా? మీకు తెలియదా హామీలు ఇచ్చే ముందు ఎంత అవుతాయి? డెబ్బై నాలుగు వేల కోట్లు సంవత్సరానికి అవసరం. ఇవి కాకుండా రెగ్యులర్గా ఇవ్వాల్సినవి దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్లు ఉన్నాయి. అంటే పెన్షన్లు కానీ, అట్లానే శాలరీస్ కానీ, ఇతరత్ర ఇవన్నీ కూడా కలిపితే ఇరవై తొమ్మిది వేల కోట్లు. అంటే కొన్ని పథకాలు సపోజ్ ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, ఆరోగ్యశ్రీ ఉంది, ఇలాంటివి ఇలాంటి పథకాలకి ఇంకొక ఇరవై తొమ్మిది వేల కోట్లు అవసరం. మొత్తం కలిపి లక్ష యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో సంక్షేమ పథకాలకి నడపడానికి అవసరమైన డబ్బులు. మేము చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అప్పులు చేశాడు, ఆ అప్పులకి వడ్డీ కట్టలేకపోతున్నాం అన్నారు. మరి మీరు చేసిన అప్పులు అంతకుముందు అప్పులకి జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు కదా. మీరు గత ప్రభుత్వంలో దాదాపు లక్ష తొంభై రెండు వేల కోట్లు అప్పు చేస్తే దానికి వడ్డీ జగన్మోహన్ రెడ్డి గారు కట్టారా లేదా? అది ఏ ప్రభుత్వం వచ్చినా ఆనవాయితీగా కట్టాలి. అది అది రేపు వచ్చే ప్రభుత్వం మీరు చేసిన ఇప్పుడు చేసిన అప్పులు రేపు వచ్చే ప్రభుత్వం కూడా కట్టాల్సిన బాధ్యత ఉంటుంది. దాన్ని మీకు తెలియదా? అది దృష్టిలో పెట్టుకోలేదా మీరు హామీలు ఇచ్చే ముందు? ఇవన్నీ మీకు లెక్కలు తెలియలేదా? ఏ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట అనేది ఆయనకి ఎప్పుడు కూడా నిలబడే మాట లేదు, నిలబడే విధానం లేదు. ఏరు దాటగానే తెప్ప తగలేయటం ఆయనకి బాగా అలవాటు. ఎప్పుడు కూడా ఎలక్షన్ అయిపోగానే ప్రజలు గుర్తురారు. ఇంకా దావోస్ పర్యటనలు, ప్రతి జిల్లాకి ఒక విమానాశ్రయాలు, రైతులు ఇక్కడ తిండి లేక అల్లాడుతూ ఉంటే పండించిన పంటని గిట్టుబాటు ధర కొనుక్కునే ప్రభుత్వం కూడా ఈరోజు వెనకంజ వేసి రైతులకి నష్టం చేకూరుతా ఉంది. ఈరోజు చెప్తా ఉన్నాడు, ఈరోజు బస్తా ధాన్యం అమ్మాలంటే పదిహేను వందల రూపాయలకు కొనే దిక్కు లేదు. గత ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు అమ్మారు, రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల రూపాయలు అమ్మారు. ఇవాళ రైతులు ఇంత ఇబ్బంది పడుతుంటే ఎస్ దావోస్ వెళ్ళారు, ఏం తెచ్చారు పెట్టుబడులు? ఎక్కడైనా ఒక ఒప్పందం అయిందా? వాళ్ళు మళ్ళీ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ పరిశీలించి అప్పుడు నిర్ణయం తీసుకుంటామని చెప్పారు చాలా మంది.